హాయ్ అండి, ఈరోజు చికెన్ ఫ్రై చేసుకుందామండి. దానికి మాంసం కడుక్కున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఆనియన్ కట్ చేసుకున్నానండి, రెండు ఉల్లిపాయలు అవి కూడా వేసుకుంటున్నా. పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకుందామండి. ఉడికాక అప్పుడు ఫ్రై చేసుకుందాం. చికెన్ ఫ్రైకి మసాలాలు రెండు స్పూన్లు ధనియాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, ఐదారు లవంగ మొగ్గలు, అన్ని మిరియాలు, ఒక స్పూను మిరియాలు, మూడు ఎన్నో ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. జీలకర్ర ఒక స్పూనుడు, ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఓ స్పూనుడు ఏమో సాల్ట్ వేసుకుంటున్నాను. మిక్సీలో ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. మసాలాలు కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుందామండి. చికెన్ ఫ్రై ఆయిల్ పెట్టుకున్నా, కరివేపాకు వేసుకుంటున్నా, బాయిల్ చేసిన చికెన్ వేసేసుకుంటున్నానండి. ఇందులో ఒకసారి కలుపుకుందాం. రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. కలుపుకుందాం. ఇందాక మసాలా మిక్సీ ఆడుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని కొత్తిమీర వేసి మూత పెట్టుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. వేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర మళ్ళీ వేసుకుని దించేసుకుందాం.